మైలవరం టీడీపీ టికెట్ దక్కించుకున్న వసంత కృష్ణప్రసాద్ని కలిశారు బొమ్మసాని సుబ్బారావు. తన అనుచరుల్ని, మద్దతుదారుల్ని వసంతకు పరిచయం చేశారు. అందరినీ సమన్వయం చేసుకుంటూ విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు వసంత కృష్ణ. సో వైసీపీ ఎమ్మెల్యేగా టీడీపీ నేతలపై కేసులు పెట్టించలేదని క్లారిటీ ఇచ్చారు. ఇక దేవినేని ఉమా చేసిన ర్యాలీని తనకు వ్యతిరేకంగా చూడబోనన్నారు.
సుబ్బారావు గారి నాయకత్వంలో అందరం కలిసి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటం కోసం, అభివృద్ధిని కొనసాగించడం కోసం, అట్లాగే పేదలకు సంక్షేమ పథకాలు ఇవ్వడం కోసం మేమందరం కలిసి పనిచేస్తాం. మైలవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేసి తద్వారా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటట్టుగా మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తాం. అందరిని కలుస్తానండి, నాకేం వ్యక్తిగత విభేదాలు లేవు, అందరికీ మాకున్న ఎంత రాజకీయ విభేదాలే. అవసరమైన రోజు తప్పకుండా నేను ఉమాగారిని కూడా కలుస్తాను. ఆ కొండపల్లి సంఘటనలో మటుకు ఒక ఐదు గంటల పాటు కారులో లాక్ వేసుకొని ఉన్నారనే ఉద్దేశంతో పోలీస్ శాఖ వారు ఎవరెవరైతే వచ్చారో వాళ్ళు చర్యలు తీసుకొని కేసులు పెట్టారు చెప్తే, మైలవరం నియోజకవర్గంలో వసంత కృష్ణప్రసాద్గా ఎవరి మీద నేను ఉద్దేశపూర్వకంగా తప్పుడు కేసులు పెట్టించేది కాదు. ఆ రోజు ఆ కొండపల్లిలో జీ సంబంధించి జీకొండూరులో జరిగిన ఘర్షణలో పోలీసు వాళ్ళు వాళ్ళ సహనం కోల్పోయి ఐదు గంటల సేపు మమ్మల్ని రోడ్ల మీద నుంచో పెడతారా, మమ్మల్ని ఇబ్బంది పెడతారా కేసులు పెట్టని చెప్తే నేను పెట్టించలేదనే సంగతి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి వాళ్ళందరికీ కూడా తెలుసు.
తాను మైలవరం టికెట్ ఆశించిన మాట నిజమే, అయినప్పటికీ అధిష్టాన నిర్ణయం ప్రకారమే ముందుకెళ్తానంటున్నారు బొమ్మసాని. వసంత విజయానికి కృషి చేస్తానంటున్నారు.
నేను కూడా ఈ మైలవరంలో ఆశించడం జరిగింది. నేను ఆ రోజు కూడా మీడియా మిత్రులందరికీ చెప్పడం జరిగింది, పార్టీ ఫైనల్ నిర్ణయం ఏం చేస్తే పార్టీకి కట్టుబడి పనిచేస్తానని చెప్పి. మా ప్రాంతంలో నేనే ప్రాంతంలో పనిచేయడానికి పనికొస్తానో ఆ పరిధిలో అన్ని బూతులు బాధ్యత తీసుకొని తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చి కృష్ణప్రసాద్ గారిని శాసనసభ్యుడిగా మైలవరం నుంచి టీడీపీ బీఫామ్ గెలిచేటట్టు నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలుసు. పార్టీ నిర్ణయమే అంతిమ నిర్ణయం అని చెప్పాం. పార్టీ పార్టీలో ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా పార్టీ నిర్ణయించినటువంటి ఆదేశాలని అనుసరించి ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సాగనంపడానికి నా వంతు పాత్ర నేను పోషించదలుచుకున్నాను.